మనము ఇంద్రగర్వభంగం అనేటటువంటి కథ వింటున్నాము. ఇంతవరకు రెండు భాగాలలో జరిగిన కథ విన్నాము. రెండవ భాగంలో మనం ఎంతవరకు విన్నామంటే, బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు దేవతలంతా వెళ్ళి విశ్వరూపుడిని కలిసి గురువుగా ఉండమని అడిగారు. అంతేకాదు, మాకు గురువు యొక్క గొప్పతనం తెలిసి వచ్చింది. గురువు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని చెబుతూ అనేక విధాలుగా ఆయనను ప్రార్థించారు. ఇంతవరకు మనం రెండవ భాగంలో విన్నాం. ఇప్పుడు ఈ మూడవ భాగంలో మిగిలిన కథ విందాం. దేవతలు ఒకరి తరువాత ఒకరు ఇలా అంటున్నారు, గురువుకి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి తేడా లేదు, ఇద్దరూ ఒకరే. బ్రహ్మగారి రూపమే తండ్రి. అలాంటి తండ్రి ఉపదేశం చేస్తే బ్రహ్మోపదేశం చేసినట్లే. సోదరుడు ఇంద్రుని రూపంలో ఉంటాడు. అన్నగారిని సేవిస్తే దేవేంద్రుని సేవించినట్లే కదా. అమ్మ భూదేవి రూపం, తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు సాక్షాత్తు రాశీభూతమైన దయాస్వరూపము. తమ భావమే ధర్మస్వరూపము. అభ్యాగతుడు అగ్నిదేవుని రూపము. సర్వభూతములు కేశవుని రూపములు. నీకు మేము తండ్రుల వరుసవుతాము, ఎందుకంటే నువ్వు త్వష్ట ప్రజాపతి కుమారుడు. కానీ ఇవాళ నీలో ఉన్న జ్ఞానము మేము గుర్తించాము. నీ యందు గురుత్వమును చూసి, నిన్ను పరతత్వముగా చూసి నీ పాదములకు మా శిరస్సు తాటించి నమస్కరిస్తున్నాము. మాకు ఆచారత్వాన్ని వహించి మళ్ళీ దేవేంద్రాది పదవులు వచ్చేటట్లుగా అనుగ్రహాన్ని కటాక్షించు, అనుగ్రహాన్ని కటాక్షించు అని దేవతలు విశ్వరూపుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థనలకు ప్రసన్నుడైనటువంటి విశ్వరూపుడు గురు పదవిని స్వీకరించాడు. వస్తూ ఒక మహోత్కృష్టమైన పని చేశాడు. ఏమిటా పని? ఆలోచించాడు. అసలు రాక్షసులకు ఈరోజు ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని బేరీజు వేశాడు. గురువు దగ్గర నుంచి, అంటే రాక్షసుల గురువైన శుక్రాచార్యుల నుంచి రాక్షసులకు ఆ అనుగ్రహం వచ్చింది అని తెలుసుకున్నాడు. మరి దేవతలకు ఎంత శక్తి వస్తే ద్విగుణీకృత ఐశ్వర్యమును ఇంద్రుడు పొంది రాక్షసులను చంపగలడో లెక్కగట్టాలి. ఇది లెక్కగట్టడానికి ఆ తేజస్సును గణించగల శక్తి కావాలి.
ఆ శక్తి ఇక్కడ ఉండాలి దేవతల దగ్గర. మరి ఆ శక్తి ఇక్కడికి ఎలా వస్తుంది? దాన్ని రప్పించే బాధ్యతే గురువుది. అదే ఆచారత్వం, అదే గురుత్వం, అదే ఆచార్య పదవి యొక్క సార్థకత. మరి ఏం చేశాడు విశ్వరూపుడు అంటే, ఇంద్రుని కూర్చోబెట్టాడు, నారాయణ కవచాన్ని ఉపదేశించాడు. నారాయణ కవచాన్ని ఉపదేశం చేశాడు ఇలా:
తేనైవ సత్యమానేన సర్వజ్ఞో భగవాన్ హరిః. తేనైవ సత్యమానేన సర్వజ్ఞో భగవాన్ హరిః. పాతు సర్వైస్వరూపైర్నః సదా సర్వత్ర సర్వగః, సర్వత్ర సర్వగః.
అలా గురు విశ్వరూపుడు నారాయణ కవచం మొత్తాన్ని ఇంద్రుడికి ఇతర దేవతలకు ఉపదేశం చేశాడు. ఆ నారాయణ కవచం యొక్క శక్తిని నిరూపించేటటువంటి ఒక కథని ఇలా చెప్తున్నాడు విశ్వరూపుడు. ఇంతకు పూర్వము ఈ నారాయణ కవచాన్ని కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉపదేశం పొందాడు. ఆయన ఎడారిలో తిరుగుతూ ఉండగా నారాయణ కవచం యొక్క ఉపదేశాన్ని తీసుకుని దానినే ధ్యానం చేస్తూ ప్రాణాల్ని విడిచిపెట్టేశాడు. ఆ నారాయణ కవచము యొక్క తేజస్సు ఆయన అస్థికలకు పట్టింది. ఆయన అస్థిపంజరం ఆ ఎడారిలో ఇసుకలో పడిపోయి అక్కడే ఉండిపోయింది. ఒకనాడు చిత్రరథుడు అనే గంధర్వుడు ఆకాశ మార్గంలో భార్యలతో కలిసి విమానంలో వెళుతున్నాడు. ఆ విమానము ఎడారిలో అక్కడ పడిపోయి ఉన్నటువంటి అస్థిపంజరము దగ్గరకు వచ్చింది. అక్కడకు రాగానే విమానం కదలడం ఆగిపోయింది. విమానం క్రింద కూడా పడిపోయింది. ఆ క్రింద పడిపోయినటువంటి విమానంలోంచి గంధర్వుడు భార్యలతో ఎలాగో బయటపడ్డాడు. అకస్మాత్తుగా విమానం భూమి మీద పడిపోయింది ఏమిటి అని తెల్లబోయాడు గంధర్వుడు. సరిగ్గా ఆ సమయంలో వాలఖిల్యుడనే మహర్షి అక్కడకు వచ్చి ఇలా అన్నాడు: ఓ గంధర్వ, నీ విమానం పడిపోవడానికి కారణం నారాయణ కవచము యొక్క ఉపదేశము తీసుకొని సశాస్త్రీయంగా ఉపాసన చేసిన ఒక మహాపురుషుడు. అతడే కౌశికుడనే బ్రాహ్మణుడు. అతడు ఇక్కడ ధ్యానంలో శరీరము విడిచిపెట్టాడు. ఆ నారాయణ కవచ ప్రభావం అస్థికలకు ఉండిపోయింది. ఎవరు ఆ అస్థికలను దాటి వెళ్ళలేరు. నీవు ఆ అస్థికలను తీసి మూటగట్టి వాటిని దగ్గరలో ప్రవహిస్తున్న సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి తదనంతరం నువ్వు స్నానం చేసి ఆచమనం చేసి మరల వచ్చి విమానం ఎక్కితే నీ విమానం కదులుతుంది అని అన్నాడు. గంధర్వుడు అలాగే చేశాడు. విమానం కదిలింది. అంటే నారాయణ కవచానికి ఉన్న శక్తి తెలిసింది. ఇప్పుడు ఇంద్రుడు కూడా ఆ నారాయణ కవచం యొక్క శక్తిని పొందాడు. వెంటనే రాక్షసుల మీదకు యుద్ధానికి వెళ్ళి మళ్ళీ వారిని ఓడించి తన అమరావతిని స్వాధీనం చేసుకొని హాయిగా కాలం గడుపుతున్నాడు. హాయిగా తన స్వర్గాన్ని పరిపాలిస్తున్నాడు. నారాయణ కవచము యొక్క శక్తిని మనం తెలుసుకున్నాము. మనము కూడా దాన్ని పఠించి ప్రయోజనం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వమీశ్వరార్పణం. స్వస్తి.